అశ్వాపురం మండల కార్యాలయంలో మత్తు పదార్థాల అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా మండల తహసీల్దార్ మణిధర మాట్లాడుతూ, యువత ముఖ్యంగా మత్తు పదార్థాలకు బానిసగా ఉండవద్దని, వారి బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని, చెడు అలవాట్లకి దూరంగా ఉండాలని, చెడు వ్యసనాలకు అలవాటు పడిన వారు విచక్షణ కోల్పోయి ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు కనుక తల్లిదండ్రులు వారి పిల్లల పట్ల శ్రద్ధ తీసుకుని చెడు అలవాట్లకు బానిస కాకుండా తీసుకోవాల్సిన బాధ్యత వారిది కనుక ఇటువంటి అలవాట్లకు దూరంగా ఉంచాలని, ఎవరైనా సరే అమ్మినా, కొన్నా, తాగినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, వన్ not eight కి ఫోన్ చేయాలని అన్నారు.
సినిమాలలో చూస్తున్నాం, సీరియల్లో చూస్తున్నాం, బయట వాస్తవ పరిస్థితులు కూడా చూస్తున్నాం. ఎలా ఉందంటే వారి యొక్క ఈ ఈ డ్రగ్స్కి అలవాటు పడి వాళ్ళ జీవితాలు చిన్న భిన్నం అవుతున్నాయి. అసలే మనది మధ్య తరగతి కుటుంబాలు మరియు పేద పేద తరగతి సంబంధించిన వాటి కుటుంబాలు. మనకి ఇటువంటి మద్యం వల్ల వాడు కూలీనాలు చేసుకుంటే వచ్చే కొద్ది గొప్ప సొమ్ములు కూడా ఇలా మద్యానికి బానిసై వాటికి డబ్బులంతా వేస్ట్ చేసుకుంటూ వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద పడి ఏర్పడుతున్నాయి. వాడు తాగుతాడు, తాగుతాడు, వాడు పోతాడు. కానీ అతని తర్వాత అతని భార్య పిల్లలు చాలా హింస అనుభవించే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇటువంటిది ఇటువంటి నిర్మూలించడానికి మన అందరి మీద బాధ్యత ఉంది. కాబట్టి అందరూ ఏకమత్యమై ఈ యొక్క మద్య మాఫియాని మనందరూ తిరస్కరించాలని కోరుతున్నాను. Thank you.